ఈరోజు ఇందాకనే తెలవడం జరిగింది, అందెశ్రీ అంకుల్ మన మధ్య లేకపోవడం నిజంగా సాహిత్య లోకానికి మొత్తం తీరని లోటు ఇది. తెలంగాణ రాష్ట్రానికి కూడా కవులకి, కళాకారులకి, మాలాంటి కళాకారులకి ఎంతోమందికి తీరని లోటు. నిజంగా ఎంతో అనుబంధం ఉంది తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు. రీసెంట్గా పది రోజుల క్రితం కూడా నేను కలవడం జరిగింది. సడన్గా ఇప్పుడు ఆ మనిషి లేడు అని తెలిస్తే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎన్నో పాటలు ఎప్పుడు ముక్కుసూటితనంగా ఏది కడుపులో ఏది కూడా దాచిపెట్టుకోకుండా కడుపులో మనసులో ఏది అనిపిస్తే అది మాట్లాడే వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు తెలంగాణ కోల్పోవడం అనేది నిజంగా తీరని లోటు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఎన్నో గొప్ప పాటలు రాసిండు. తెలంగాణ ఉద్యమాన్ని నడిపే పాటలు, జనజాతరలో మన గీతం అనే గొప్ప పాట, పల్లె గురించి మొదలు పెడితే చూడా సక్కాని తల్లి అని చెప్పి పల్లె అందాన్ని, పల్లె తల్లి గురించి జై జయ హే తెలంగాణ అనే తెలంగాణ రాష్ట్రానికి ఒక పాట ఇవ్వడం జరిగింది. అలాగే మాయమైపోతున్నాడమ్మ, ఎన్ని జనరేషన్స్ వచ్చినా కూడా మనిషిని మనిషి తత్వాన్ని గుర్తు చేసుకుంటూ పా రాసిన పాట, ఇట్లాంటి అనేక పాటలు ఉన్నాయి. సో అంత గొప్ప వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం కోల్పోవడం అనేది నిజంగా తీరని లోటు.
ఇందాకనే న్యూస్లో వార్త వినడం జరిగింది, అందెశ్రీ గారు మరణించారు గుండెపోటుతో అని చెప్పేసి. చాలా బాధాకరం నిజంగా. ఏదున్నా కానీ ముందుగా ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. ముఖ్యంగా ఏంటంటే మా ఇందూరు జిల్లా, ఇందూరు గడ్డ, మా నిజామాబాద్ జిల్లా, మీ ఇందూరు గడ్డ నాకు బువ్వ పెట్టింది అని చెప్పి ఏ వేదిక మీద కలిసినా కానీ నన్ను చాలా ప్రేమగా ఎంతో ఆప్యాయతగా ఇందూరు పిల్ల ఇందూరు పిల్ల మంచిగున్నావా బిడ్డ అని చెప్పి నెత్తిమీద చేసి ఎంతో ప్రేమగా పలకరిస్తుండే. నిజంగా ఈరోజు చాలా ఇంకా ఏళ్ళు బతికే అంత అంత స్ట్రాంగ్గా ఉన్న పర్సన్ సడన్గా కళ్ళ ముందు ఉన్న పర్సన్ లేడు, మాయమైపోయిండు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పాట రాసిన పాటనే గుర్తుకొస్తుంది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇంత గొప్ప పాట ఇప్పుడు మాయమైపోయిండు అందెశ్రీ అంటే మేము నమ్మలేకపోతున్నాం నిజంగా. యావత్ తెలంగాణ కవులు, కళాకారులకి, కళా ప్రపంచానికి, ఒక సాహిత్య లోకానికి తీరని లోటు అది. అందెశ్రీ గారి పవిత్ర ఆత్మ ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జోహార్ అందెశ్రీ.
తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి తన రచనల ద్వారా ఎన్నో పాటలను అందించి ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఘనత, కీర్తి అందెశ్రీ గారు నిజంగా ఈరోజు లేకపోవడం, ఆయన మన నుంచి దూరం అవడం చాలా బాధాకరం. ఆయన అందించినటువంటి పాటలు సమాజంలో ఎన్నో మార్పులకు పునాది రాయేసినటువంటి ఘనత ఆయన రచనల నుంచి వచ్చినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి. అలాంటి లోకకవి, ఒక అద్భుతమైనటువంటి రచయిత, పాటలను అందించినటువంటి ఘనత అందెశ్రీకి దక్కింది. రాష్ట్ర గీతాన్ని కూడా అందించి మరి రాష్ట్రంలో మరి ఆయన యొక్క ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు ఆయన యొక్క కీర్తి ఎప్పుడు వెలుగొందుతూనే ఉంటుంది. ఆయన మనకు దూరం అవడం చాలా బాధాకరం. ఆయన రాసినటువంటి పాటలు ఎన్ని ఎన్ని ఎన్నో చెప్పుకోలేనటువంటి అన్ని పాటలు అవన్నీ ప్రజలకి అద్భుతంగా ప్రజల మనసుల్లో ఇప్పటి కూడా ఎప్పటి కూడా అవి నిలిచే ఉంటాయి. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. అందెశ్రీకి కన్నీటి నివాళులు అర్పిస్తున్నాను.